నేను త్రాగిన తర్వాత యేసుప్రభు దగ్గరకు వస్తా, త్రాగుడు మానుకున్న తర్వాత యేసుప్రభు దగ్గరకు వస్తానండి, జూదం మానిన తర్వాత యేసుప్రభు దగ్గరకు వస్తానండి, సినిమాలు మానిన తర్వాత యేసుప్రభు దగ్గరకు వస్తానండి, లేదా మరొకటి మరొకటి మానుకున్నాక యేసుప్రభుకి వస్తానంటే జాగ్రత్త విను సహోదరుడా, సాతాను నిన్ను ఎప్పటికీ రానివ్వడు. ఎందుకోసం అంటే నువ్వు నువ్వు ఎప్పటికీ వాటిని మానుకోలేవు. లేఖనాలు స్పష్టీకరిస్తున్న విషయం ఆనాడు ఈనాడు ఏనాడైనా పాపం చేసే ప్రతివాడు పాపమునకు దాసుడు. నీకు నీవుగా పాపము నుండి విడుదల పొందలేవు. నీకు నీవుగా ఎడిక్షన్ నుంచి నువ్వు బయటకు రాలేవు. You must come to God in order to be delivered, in order to be relieved. ప్రభు దగ్గరికి ఎందుకు రావాలి ఒక వ్యక్తి అంటే విడుదల పొందడానికి రావాలి. ఉన్న పాటున యేసు ప్రభువుని చేర్చుకున్నారు అంటే without any special preparations they invited Jesus into their boat. ఈ బోట్ మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? ఉన్న పాటున యేసు ప్రభువును మన హృదయాల్లో ఏం చేయాలా? చేర్చుకోవాలి. యేసు ప్రభుని నీ ఇంటికి నీ ఇంటిలోనికి ఆహ్వానించడానికి, నీ హృదయంలోకి ఆహ్వానించడానికి నీ ఇంటికి రంగులేయాల్సిన పరిస్థితి లేదు. యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకోవడానికి ఇలాంటి ఒక సూట్ వేసుకుంటేనే యేసు ప్రభు లోపలికి వస్తాడనడానికి లేదు. God doesn't need any special requirements.